చౌరస్తాలో
గట్టిగా.
ఈరోజు ఎల్బీ నగర్ చౌరస్తాలో బాల్క సుమన్ దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. అయ్యా బాల్క సుమన్, నువ్వు ఇంకా నిద్రమత్తులో ఉన్నట్టున్నావు, మీ గవర్నమెంట్ పోయింది, లేనాయనా నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు అని చెప్పేసి అనుకొని కలగంటూ ఆ కలలో మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నాము. మూడు కోట్ల తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న ఒక ముఖ్యమంత్రిని చెప్పి తీసుకొని చూపించడం అనేది ఇది ఎంతవరకు కరెక్టో అసలు ఆ మాట చెప్పడానికి మాకు సిగ్గు అనిపిస్తుంది. నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీలో వెనుకబడిన కులంలో ఉండి ఇలాంటి వాక్యాలు చేయడమే అసలు ఈ తెగన్నిటికీ సిగ్గుపడుతున్నారు. మీరు చేసిన కుంభకోణాలు కప్పిపుచ్చుకోవడానికే, మీరు చేసిన దురగంతాలని కప్పిపుచ్చుకోవడానికే ఇలాంటి వాక్యాలు చేసి జనాలని డైవర్ట్ చేస్తున్నారని ఈ సందర్భంగా నేను ప్రజలకు కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి, చేయబోతున్న అభివృద్ధి, గత ఆరు ఆరు ఏదైతే ఇచ్చిన హామీలను ఒక ఒకటి బై ఒకటి నెరవేరుతుంటో నెరవేరుతు పడుతున్నా కాబట్టి మీరు దాన్ని ఓర్చుకోలేక, ఓరలేక, ఏం చేయలేక మీ తప్పులన్నీ బయటపడుతున్నాయని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విషయంలో మేము ఈరోజు ఎల్బీ నగర్ పిఎస్లో బాల్క సుమన్ మీద కేసు పెట్టబోతున్నాం. ఇది ఇలాంటి వాక్యాలు మళ్ళీ మళ్ళీ చేస్తే తీవ్రమైన పరిమాణాలు ఎదుర్కొంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై ఆదివాసీ కాంగ్రెస్. చందు నాయక్, ఎల్బీ నగర్.